నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha గారు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధా గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్, బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే 12 రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. సుధా గారు, రాశి వైజ్ ఎలా, ఏ రాశి వాళ్ళు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ ప్రత్యేకించి పాటించాలి, అలాగే ఎట్లాంటి జెమ్ స్టోన్స్ వేసుకోవాలి అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సింహరాశి చాలా రాయల్ గా చెప్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళని, అండ్ వాళ్ళు అలాగే ఉంటారు కూడా.
అవును, తెలిసిపోతుంది యాక్చువల్గా.
సింహరాశి వాళ్ళు వీళ్ళని మాట చెప్తుంది, రాయల్టీ చెప్తుంది. సరే, ఓకే, సింహరాశి జాతకులు అసలు ఎలా ఉంటారు, ఎట్లాంటి జెమ్ స్టోన్స్ వేసుకోవాలి, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఒకసారి మీ ద్వారా.
తప్పక. సింహరాశికి అధిపతి మనకి తెలుసు సన్. సన్ అంటేనే అంటే బ్రైటెస్ట్ స్టార్ అంటే ఏంటి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటాం మనం.
యా, ట్రూ.
సో అలాగే సింహరాశి వాళ్ళకు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉండాలి అనేది ఒక కోరిక ఉంటుంది. అంటే దేంట్లో అయినా నేను పై చేయి ఉండాలి అనేది ఒకటి ఉంటుంది ఫస్ట్. ఇంకోటి రెండోది మనం చూసామంటే పాలిటిక్స్ కూడా కారకుడు మనం సూర్యుడినే చెప్తూ ఉంటాం. అంటే ఏంటి, మనకి అధికారానికి కారకుడు మనం చెప్తూ ఉంటాం. సో మనం చూసామంటే చాలా పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో టాప్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళకి అందరికీ సన్ అనే అతను అంటే సన్ ప్లానెట్ ఎగ్జాల్టెడ్ లేకపోతే మంచి పొజిషన్లో ఉండడము ఉంటూ ఉంటుంది. కానీ ఆన్ the flip side మనం చూసాము అంటే కొంచెం ఏంది కోపం ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు. అంటే తొందరగా ఒక గ్రూప్లో కలవడం అనేది కొంచెం కష్టం. అంటే ఏంటి,
మింగిల్
అవ్వరా?
నేను కలుస్తాను. నాది సింహరాశి అని చెప్పకుండా చెప్తున్నావా?
పర్వాలేదు, కానీ మింగిల్ అవ్వరా? లేదు, మింగిల్ అవుతారు, చక్కగా మాట్లాడతారుగా.
తప్పక అవుతా. తప్పక మింగిల్ అవుతాను, అలా అని కాదు. బట్ జనరల్గా ఏంటంటే కొంచెం ఇంట్రోవర్టెడ్ పీపుల్ లా ఉంటారు అనేది చెప్పడం జరుగుతుంది అనమాట.
ఇంట్రోవర్ట్స్
ఎందుకంటే జనరల్ క్యారెక్టరిస్టిక్స్ మాట్లాడుకుంటున్నాం.
డెఫినెట్లీ.
అండ్ అగైన్ మళ్ళా జాతక రీత్యా డిఫరెంట్ వస్తాయి, ఇంకా క్యారెక్టరిస్టిక్స్ అన్ని యాడ్ అవుతూ ఉంటాయి. సో అది ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్కలా ఉండడం అనేది ఇప్పుడు కాదు, నేను ఎప్పటి నుంచో చూస్తూ వస్తున్నాను. జాతక రీత్యా కూడా అబ్జర్వ్ చేసినా కూడా ఎప్పుడు ఒకేలాగా ఒక మనిషి క్యారెక్టర్, బేసిక్ క్యారెక్టర్ అలాగే ఉంటుంది.
యా.
అది ఎత్తు తగ్గులు అవ్వడం అనేది పీరియడ్ బట్టి మారుతూ ఉంటుంది, విచ్ నేను అబ్జర్వ్ చేసింది అదంతా అనమాట. సో ఇవన్నీ జనరల్ క్యారెక్టరిస్టిక్స్ అనమాట. అలాగే పొలిటికల్గా కూడా గ్రో అవ్వాలి, అధికారం చేపట్టాలి, గవర్నమెంట్తో ఎక్కువ ఇది ఉండాలి, టచ్ ఉండాలి.
అనేది ఉంటుంది.
ఇవన్నీ మనం సింహరాశి వాళ్ళకి చెప్తూ ఉంటాము. అండ్ పై పొజిషన్కి రావాలి అనేది ఒక ఆతృత అనేది ఒకటి ఉంటూ ఉంటుంది అనమాట. అదొక కోరిక అనుకుంటా నేను. అలాగే నాకైతే నీకు తెలుసు, నాకు చదువు అంటే చాలా ఇంట్రెస్ట్, ఏదో ఒకటి చదువుతూనే ఉంటాను అలా.
చదువుతూనే ఉంటారు.
So it comes again, దాంట్లో ఉన్న నక్షత్రాలు బట్టి డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. మనం ఎక్కువ ఎప్పుడైనా చెప్పేది ఈ రాశి వాళ్ళకి కెంపులు చెప్తాము. అది కూడా జనరల్గా చెప్పేది ఏంటంటే 3 క్యారెట్స్ పైన అంటాము. కలర్ is very important దీనికి కూడా. రూబీస్ కూడా లైట్ కలర్ నుంచి మీడియం కలర్ వరకు చెప్తాం. నేను ఇందాక చెప్పినట్టు చాలా డార్క్ కలర్ అయితే it becomes black అనమాట, అంటే బాగా నల్లగా కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఎప్పటికైనా 3 C's నేను చెప్తూ ఉంటాను, కలర్, కట్, క్లారిటీ. ఆ క్లారిటీ అనేది కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే light has to pass through. ఎందుకు మనం వేసుకుంటాం, మనం వేసుకున్న ఒక ఉంగరం కానీ లేకపోతే ఒక లాకెట్ కానీ ఎలా ఉంటుంది, అది వెనకాతల గ్యాప్ ఉంటుంది. అంటే ఏంటి, ఒంటి మీద టచ్ అవ్వాలి అని చెప్తూ ఉంటాం.
అవును, టచ్ అవుతూ ఉంటుంది.
సో టచ్ అవ్వాలి అంటే అది క్లారిటీ ఏమిటి, అక్కడ ఆ లైట్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది.
రైట్
అంటే ఆ ప్లానెటరీ ఎనర్జీ దాంట్లోంచి మనకి పాస్ అవుతుంది అనేది మనం నమ్మకం.
రైట్,
మనం వేసుకున్నప్పుడు ఆ ప్లానెట్ ఎనర్జీ మనకు వస్తే బెనిఫిక్ రిజల్ట్స్ మనకు వస్తాయి, మంచి రిజల్ట్స్, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అనేది. సో చాలామంది కోరికలు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. సో it all depends నీ గోల్ ఏంటి లైఫ్లో, దాన్ని బట్టి జాతకం పరిశీలించినప్పుడు ఒక జాతిరత్నం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అది కూడా ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే జెమాలజిస్ట్ దగ్గర తీసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే వాళ్ళు పరిశీలించిన తర్వాత సర్టిఫైడ్ జెమ్స్ అనేది తీసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పటికైనా మనం లాంగ్ టర్మ్ ఆలోచించాలి కనుక మనం ఇది పదే పదే ఎందుకు చెప్తున్నాం అంటే అర్థం అవుతుంది అనేది.
డెఫినెట్లీ.
ఎందుకంటే లాంగ్ టర్మ్ ఆలోచించాలి, ఇవాళ వేసుకున్నాం రేపు తీసేసాం అని ఉండకూడదు కదా. సో అందుకోసం దాంట్లో క్రాక్స్ అనేది ఉండకూడదు, లైట్ పాస్ అయ్యేది ఇందాక చెప్పినట్టు ఆ క్లారిటీ అనేది కరెక్ట్ ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే లోపల క్రాక్స్ ఉన్నవి కూడా వస్తూ ఉంటాయి. మా ఇంట్లో కూడా వేసుకునేవాళ్ళు యాక్చువల్గా కెంపులు వేసుకునేవాళ్ళు, కానీ ఏంటంటే అది కొంతమందికి సూట్ కాదు యాక్చువల్గాను.
సూట్ అవ్వదు. ఓకే,
అందరికీ సూట్ అవ్వదు అది. సో
అంతే కదా, సన్ని రిలేట్ చేస్తూ కదా,
రిలేట్ చేస్తూ అండ్ ఆల్సో దశా విశేషాలు రావాలి, లేకపోతే సన్ పొజిషన్ బాగుండాలి, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో కనిపిస్తూ ఉంటుంది మనకి జాతకంలో, దాన్ని బట్టి మనం చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే,
మనం ఎక్కువ గోల్డ్లోనే చెప్తాం, అది రింగ్ ఫింగర్కి వేసుకోమని చెప్తాం ఎక్కువ. అది జనరల్గా అయితే మనం రైట్ హ్యాండే చెప్తాం, ఎందుకంటే అదే బ్రైటర్ స్టార్, అదే అంటే అలా వెలగాలి అని అనుకునే ఒక రాశి కనుక తప్పక వాళ్ళకి ఏంటంటే ఉన్నత స్థాయికి రావాలని మన దగ్గరికి వస్తారు.
ఆబ్వియస్.
వాళ్ళకి కరెక్ట్ అయిన స్టోన్ ఇవ్వడం మన బాధ్యత, అంతే కదా.
అంతే.
ఈ రాశి ఉంది కదా అని మీరే వేసుకోండి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో అందుకనే జాతకం పరిశీలించాలని 10 సార్లు చెప్పడం జరుగుతోంది అనమాట.
రైట్ రైట్ రైట్.
అలాగే మనం చూసామంటే ఆదిత్య హృదయం, ఎందుకంటే మనకి ఆదిత్య హృదయం ఎందుకు చదువుతాం? బేసికలీ ముందుకు సాగడానికి అండ్ ఆల్సో హెల్త్ బాగుండడానికి. ఎందుకని దాని మీద ఇంపార్టెన్స్, తనుభావం అంటాం కదా, అంటే ఎందుకని దాని మీద పెట్టాలి అంటే హెల్త్ ఉంటేనే అన్ని, హెల్త్ కూడా వెళ్తే
యా, అంతే. హెల్తే వెల్త్ మళ్ళీ మాట్లాడితే కదా.
అదే అది హెల్త్ ఉంటేనే మిగతావన్నీ మనం చేయగలం, ఏ పనైనా చేయగలం, మనం సమకూర్చగలం, లైఫ్లో ఒక గోల్ని అచీవ్ చేయగలం.
అవును అవును అవును.
సో హెల్త్ అనేది మనం మాట్లాడేది not only physical, it is also mental health. So అది ఉంది, అగ్రెసివ్నెస్ ఉంది, కానీ సహకరించకపోతే ఫిజికల్గాను, so there be a difference కదా, చేయలేము.
ట్రూ.
చేయకపోతే ఏమవుతుంది, అక్కడ యాంగ్జైటీ ఇష్యూస్ వస్తాయి, డిప్రెషన్స్ వస్తాయి. ఇలాంటివన్నీ రాకుండా ఉండడానికి మనం ఆ స్టోన్ అనేది కరెక్ట్ స్టోన్ అనేది వేసుకోండి అని చెప్పడం అందుకే అనమాట. సో అది మనకి రాసి ఇదే కనుక నేను ఇదే వేసుకుంటానని కాదు కదా.
పరిశీలన అవసరం.
నేను డైమండ్స్ వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం డైమండ్స్ అని. అండ్ ఆల్మోస్ట్ క్యారెట్ ఉంటుంది అనమాట. డైమండ్స్ ఏంటంటే మనం చెప్పాను కదా ఇందాక, మనం సెంట్స్ చెప్తాం, we don't do carrot.
Afford చేయాలి కదా క్యారెట్ ప్రకారం అంటే అఫోర్డ్ చేయాలి.
అది జనరల్గా కూడా అందుకనే జాతక రీత్యా కూడా మనం సెంట్సే చెప్తూ ఉంటాం.
ఓ జాతకరీత్యా కూడా ఎక్కువ అవసరం ఉండదా క్యారెట్స్ లో?
సో క్యారెట్ లేదు, జనరల్గా కూడా అప్పుడు పూర్వకాల పద్ధతి కదా మనకి, మన సిలబస్ మారలే, ఆస్ట్రాలజీది వేదిక్ సిలబస్ ఎక్కువ మారలేదు ఇప్పటికి.
<laughs>
మిగతా వాళ్ళలాగా ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ లాగా మనకి మారలేదు, లేకపోతే 12th లేకపోతే బీఎస్సీఓ ఎంబీఓ అలా ఏం మారలేదు. అప్పటి నుంచి వస్తుంది కనుక అప్పుడు తక్కువ ఉండేవి డైమండ్స్, ఎక్కువ దొరికేవి కాదు కదా. అండ్ ఆల్సో చాలా ఖరీదుగా ఉండాలి, అందరూ అఫోర్డ్ చేయలేకపోతారు, అందుకోసం అని సెంట్సే చెప్పేవాళ్ళు. అండ్ యూజువల్గా 20 సెంట్స్ పైనే మనం చెప్తూ ఉంటాము డైమండ్స్కి అయితే.
ప్రిఫర్ చేస్తారు డైమండ్స్కి అయితే. ఈ కెంపుకైతే క్యారెట్స్లోనే చెప్తారు కదా.
క్యారెట్స్ 3 క్యారెట్స్ చెప్పాను కదా, 3+ క్యారెట్స్ చెప్తాం. లైట్ పింక్ కలర్ నుంచి కొంచెం dark pink, ruby colour. Ruby colour అనేది ఒక మనం చూస్తూ ఉంటాం, ఏమైనా నెట్లు వెతికినా రూబీ కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
అవును, పెక్యులర్గా ఉంటుంది.
సో అది వేసుకోవడం అనేది మంచిదన్నమాట.
అవును. పరిహారాలు అయితే ప్రత్యేకించి వీళ్ళు ఆదిత్య హృదయం ఆల్రెడీ చెప్పారు, ఇంకేమైనా ఉంటాయా చేసుకోవడానికి?
నవగ్రహ శాంతి పూజ చేసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే నవగ్రహానికి ఎప్పుడు చేస్తామంటే, అన్ని గ్రహాలకి చేస్తామంటే సూర్య మెయిన్ కదా మనకి గ్రహాల్లో.
అవును. అవును.
సో అన్నీ మనకి సహకరిస్తాయి, వస్తాయి, అంటే ఇన్ లైన్ వస్తాయి, మనకి సహకరించి ముందుకు తీసుకెళ్లే దశ వస్తుంది మనకి అని నవగ్రహ శాంతి పూజ అంటాము. అలాగే పరిహారాలు చేయాలంటే సండే సండే వెళ్ళి పరిహారం కాకుండా ప్రదక్షిణ చేయడం 11 సార్లు, 54 సార్లు, లేకపోతే 108 సార్లు చేయడం అనేది మంచిదన్నమాట. ఇంకోటి ఏంటంటే హనుమాన్ చాలీసా కూడా చదువుకోవచ్చు మనం, బాగుంటుంది. హనుమాన్ చాలీసా మనకు తెలుసు, గురువు హనుమంతుడు,
హనుమంతుడికి సూర్యుడే. అవును. <laughs> రైట్.
సో అంతకన్నా మించి మనం ఏం చేయగలం?
అవును.
ఏ దేవుణ్ణి చేసినా, ఏ దేవతని చేసినా మనకి బెనిఫిక్ రిజల్ట్సే వస్తాయి.
రైట్.
మన గ్రహాలకి చెప్పినప్పుడు మాత్రం ఏంటంటే సూర్య జపం, సూర్య దానం, దానం చేయమంటాం. అండ్ ఆల్సో వీట్ చేసుకుంటాం. అలాగే స్పెషల్గా ఏంటంటే చేయాలి అంటే ఎప్పుడు నేను పిల్లలకి స్వీట్స్ చేసి పెట్టమని చెప్తాను నేను.
చిన్నపిల్లలకా?
అంటే చిన్న పిల్లలకి బెల్లంతో పంచి పెట్టమని చెప్తూ ఉంటాను అనమాట. మన వాళ్ళందరూ అవే పండగలు బప్పాలకి ఇవే చేసుకునేవాళ్ళం మనం, బెల్లం, నువ్వులు
చక్కగా రెమెడీస్ అప్పుడే అయిపోయాయి.
అవన్నీ అన్నీ అయిపోయాయి.
ఇప్పుడు చూడటం లేదు, పక్కన లేదు, ఎవడు చూడడం లేదు.
లేదు, అది కాదు కొండం, అవి ఎలా ఉంటాయో తెలియదు, అవి కొండం, అవి పెట్టడం ఇట్లా.
<laughs> అవును. అవును. <laughs>
సో ఇవన్నీ ఏంటంటే ఆ పద్ధతిలో ఏమేమి సీజన్లో ఏమేమి వచ్చాయి ఆ పద్ధతులు, ప్లస్ ఏంటంటే ఈ గ్రహాలకి ఇవి చేయమని వాళ్ళు అసైన్ చేస్తున్నారు.
రైట్.
ఇప్పుడు మ్యాథ్స్లో మనం ఎలా అసైన్ చేస్తాం అలా అసైన్మెంట్సే కదా ఇవి.
రైట్.
సో అది చేస్తే మనకి హెల్త్కి, అంటే ఫిజికల్ హెల్త్ ఫస్ట్ బాగుంటుంది, ఫిజికల్ హెల్త్ బాగుంటే మెంటల్ హెల్త్ బాగుంటుంది, ఒక పని చేయగలం, నలుగురిని ఏంటంటే మనం పైకి తీసుకురాగలం అని ఒక ఉద్దేశం మీదే అది సనాతన ధర్మం అనేది పెట్టారనేది నా ఉద్దేశం అన్నమాట.
రైట్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. <laughs> రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.